Hi viewers, Varahi సిల్క్స్లో బ్యూటిఫుల్ కంచిపట్టు శారీ కలెక్షన్స్ చూస్తున్నాం. ఇప్పుడు మీరు చూడండి, నేను వేసుకున్నటువంటి శారీ మంచి డార్క్ కలర్లో ఉందన్నమాట. డార్క్ కలర్లో వైలెట్ కలర్లో వచ్చేసింది. టోటల్ వైలెట్ కలర్లో శారీ అనేది వచ్చేసింది అనమాట. విత్ గోల్డెన్ జరీ బుటీస్ అండి. శారీ అంతా కూడా ఇలా బుటీస్ వచ్చేసాయి. అండ్ అలాగే బార్డర్స్ అనేది మంచి హైలైటింగ్గా ఇచ్చారండి. చూడండి బార్డర్ చూడండి, మనకి బిగ్ సైజ్లో బార్డర్స్ అనేవి వచ్చేసాయి. టూ సైడ్స్ కూడా మంచి బార్డర్స్, మనకి లైట్ ఆనియన్ పింక్ అంటారు కదా, సో ఆ కలర్లో వచ్చేసాయి. అండ్ ఈ డార్క్ కలర్ పైన చక్కగా బార్డర్ అనేది ఎలివేట్ అవుతుంది. వర్క్ కూడా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. గోల్డెన్ జరీ వర్క్ అనేది బార్డర్ మొత్తంలో కూడా వచ్చేసింది. మంచి ప్యాటర్న్ అనేది వచ్చిందనమాట. టూ సైడ్స్ కూడా ఇలా డిజైనింగ్ ఇచ్చేసారు. ఓవరాల్గా శారీ అనేది ఇలా వచ్చేసిందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇప్పుడు పళ్ళు చూద్దాం. పళ్ళు కూడా చాలా రిచ్గా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి కాంట్రాస్ట్ ఏదైతే బార్డర్లో మనం చూసామో అదే కలర్లో అదే ప్యాటర్న్లో బ్లౌజ్ అనేది చాలా బాగా చేశారు. చాలా రిచ్గా డిజైన్ చేసేసారు. అండ్ అలాగే బార్డర్స్ కూడా కంటిన్యూ చేశారు. ఇంకా చిన్న చిన్న చెక్స్ అనేవి వచ్చేసాయండి. లైట్గా స్మాల్ అండ్ అలాగే గోల్డ్ జరీ వర్క్ అనేది కనిపిస్తూ ఉందన్నమాట. సో బ్లౌజ్ కూడా రిచ్గా చాలా చాలా బాగుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇంకా వారాహి సిల్క్స్లో చాలా చాలా ఉన్నాయండి. కావాలి అనుకుంటే తప్పకుండా బ్రాంచెస్ని విజిట్ చేయండి. మనకి 2 బ్రాంచెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్లో, ఇంకోటి కూకట్పల్లిలో. అండ్ అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. హ్యాపీగా మీరు వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేసేసి మీకు కావాల్సిన శారీస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.